కథ పేరు కష్టపడితేనే ఫలితం. రామాపురం ఒక చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో వ్యవసాయం చేసేవారు, కులవృత్తులతో జీవించేవారు అందరూ ఉన్నారు. ఆయా పనులకు అవసరమైనవి దగ్గరలో ఉన్న పట్నంలో మాత్రమే దొరుకుతాయి. అందుకని ఆ ఊర్లో ఉన్న ప్రతి వారికి ఇంచుమించు ప్రతిరోజు పట్నం వెళ్ళే పని ఉండేది. రామాపురంలో తయారయ్యే అనేక వస్తువులకు పట్నంలో మంచి గిరాకీ కూడా ఉండేది. అలాంటి రామాపురంలో మల్లన్న ఒక్కడే పేదవాడు అని చెప్పవచ్చు. అతడికి ఏ పని రాదు, పొలము లేదు. నాలుగిళ్ళు తిరిగి తోట పని చేసేవాడు. అతని భార్య సోమమ్మ అనేక రకాలైన తినుబండారాలు వండి ఊరంతా తిరిగి అమ్ముతుండేది. 12 ఏళ్ల కూతురు సీత తన తల్లికి వంటలో సాయం చేస్తూ 6 ఏళ్ల తమ్ముడు ఆనందుడి ఆలనా పాలనా చూస్తుండేది. ఇలా ఉండగా బ్రహ్మానందం అనే యోగి తన శిష్యులతో ఆ ఊరికి వచ్చాడు. ఆయన రకరకాల నీతి బోధలు చేసేవాడు. ఆయన చెప్పేది వినడానికి ఊరి వారందరూ వచ్చేవారు. బ్రహ్మానందం తన ఉపన్యాసాలలో ఆరోగ్యం, సంతృప్తి మనిషికి సుఖ సంతోషాలనిస్తాయి. ఎవరి పనులు వారు చేసుకుంటూ ఇంట్లో వండిన పదార్థాలు మాత్రమే భుజిస్తూ ఉంటే ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పాడు. ఆ మాటలు ఊరందరికీ నచ్చాయి. అప్పటి నుంచి ఎవరింటి పని వారు, ఎవరి తోట పని వారు చేసుకుంటున్నారు. ఎవరికి కావాల్సింది వారు ఇంట్లోనే వండుకుని తింటున్నారు. మల్లన్నకు సోమమ్మకు ఆదాయం పోయి పస్తులుండే పరిస్థితి వచ్చింది. ఇదంతా బ్రహ్మానంద యోగి వల్లే జరిగిందని గ్రహించిన మల్లన్న ఆయన్ను కలుసుకుని తన బాధ చెప్పుకున్నాడు. ఈ ఊర్లో నా మాటలు విని ఎంతో మంది బాగుపడ్డారు. నీకొక్కడికే చెడు జరిగింది. తప్పు నీదంటావా నాదంటావా అని అడిగారు బ్రహ్మానందం యోగి. స్వామి, ఇది ఎవరి తప్పో నేను చెప్పలేను. కానీ నా భార్యా పిల్లలు ఆకలితో మలమలా మాడిపోతున్నారు. అందుకు కారణం మీరే కాబట్టి మా అందరి ఆకలి తీరే ఉపాయం కూడా మీరే చెప్పాలి అని అన్నాడు మల్లన్న దీనంగా. చూడు మల్లన్న, ప్రజల అవసరాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇంతకాలం ఆలోచించకుండా బ్రతికేశావు. ఆలోచించి చూడు, జీవనోపాధికి కొత్త మార్గాలు కనబడతాయి అన్నాడు బ్రహ్మానంద యోగి. దానికి మల్లన్న విసుక్కుంటూ, కడుపు నిండిన మీలాంటి వారు ఇలాంటి కబుర్లే చెప్తారు. వీటి వల్ల మా కడుపు మంట చల్లారదు అని అన్నాడు. బ్రహ్మానంద యోగి నవ్వి, ఒకప్పుడు నేను కాయకష్టం చేసి బతికిన వాడినే. క్రమంగా పనులు దొరకడం మానేశాయి. నేను సాధువుల్లో కలిసిపోయాను. ప్రజలకు ఎలాంటి కబుర్లు ఇష్టమో అవి చెప్పి నా కడుపు నింపుకుంటున్నాను. నాకులాగే నువ్వు కూడా మారాలి అని అన్నారు. మల్లన్న వెంటనే తను యోగికి శిష్యుడిగా మారిపోతానని అన్నాడు. బ్రహ్మానంద యోగి అందుకు అంగీకరించలేదు. పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం పనికిరాదు. నీకు సంసార బాధ్యతలు ఉన్నాయి. నీకు తగిన బ్రతుకు తెరువు నువ్వు వెతుక్కో అని చెప్పాడు బ్రహ్మానంద యోగి. ఈలోగా నేను నా భార్యా పిల్లలు ఆకలితో మాడి చస్తాం అని మల్లన్న దీనంగా దిగులుగా అడిగాడు.
అందుకు బ్రహ్మానంద యోగి, అలా గాభరా పడవద్దు. నేను ఈ రోజే ఈ ఊరు విడిచి వెళ్ళిపోతున్నాను. అయితే నా శిష్యుల్లో నందుడు అనేవాణ్ణి నీకు పరిచయం చేస్తాను. అతడికి మంత్ర విద్యలు తెలుసు. నీకు ఏదో ఒక బ్రతుకు తెరువు దొరికేదాకా మీ అందరికీ ఆకలి బాధ లేకుండా సహాయపడతాడు అని చెప్పాడు. మల్లన్న అందుకు సరే అనగానే బ్రహ్మానంద యోగి నందుడిని పిలిచాడు. నందుడు 6.5 అడుగుల పొడవు, అంతకు తగ్గ లావు ఉన్నాడు. జడలు కట్టి ఉంది జుట్టు, ఎర్రటి కళ్ళు, కిందకు వాలిన పొడవాటి మీసం, చీపురు గడ్డం, భుజం మీద నుంచి కిందకు వేలాడుతున్న అంగి. అతడిని చూడగానే మాంత్రికుల్లా కనిపిస్తున్నాడు. బ్రహ్మానంద యోగి నందుడి భుజం తట్టి, నేను ఈ ఊరు విడిచి వెళ్తున్నాను. ఇతడి పేరు మల్లన్న. నీవు ఇక్కడే పక్షం రోజులు ఉండి ఇతడికి కుటుంబానికి సేవ చేయాలి. వారికి ఆకలి బాధ లేకుండా చూసుకో. తర్వాత నీ మంత్రశక్తితో నేనున్న చోటు వద్దకు రా అని చెప్పారు. నందుడు గురువుగారికి నమస్కరించి మల్లన్న వెంట బయలుదేరాడు. వారిద్దరూ ఇల్లు చేరేసరికి సోమమ్మ పిల్లలు మల్లన్న తినడానికి ఏమన్నా తెచ్చాడేమో అనుకుని ఆతృతగా ఎదురు వచ్చారు. నందుడు వారితో, మీరంతా కళ్ళు మూసుకుని ఎవరికి ఏం కావాలని తినాలని ఉందో కోరుకుని కళ్ళు తెరవండి అని అన్నాడు. అందుకు అందరూ కళ్ళు మూసుకున్నారు. మల్లన్న పులిహోర బొబ్బట్లు అన్నాడు. సోమమ్మ పిల్లలు అరిసెలు, బూరెలు, పాయసం కావాలని కోరుకున్నారు. అలా ఎవరికి కావాల్సింది వారు కోరుకుని కళ్ళు తెరిచేసరికి వారు కోరుకున్నవన్నీ వెండి పళ్ళాల్లో వడ్డించి ఉన్నాయి. వాళ్ళు అవి ఆనందంగా తినడం ప్రారంభించారు. తినడం అవగానే వెండి పళ్ళాలు మాయమైపోయాయి. వారందరూ నందుణ్ణి మెచ్చుకున్నారు. నందుడు వారితో, నేనిక్కడ పక్షం రోజులు మాత్రమే ఉంటాను. ఈలోపు మీరు జీవనోపాధి వెతుక్కోవాలి అని చెప్పాడు. ఆ మాటలు వింటూనే మల్లన్నకు దిగులు పట్టుకుంది. అతడు నందుడితో, నాకు కూడా ఇలాంటి మంత్రశక్తులు నేర్పొచ్చు కదా, అప్పుడు నీవు వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. అందుకు నందుడు నవ్వి, మనకు పీల్చడానికి గాలి, తాగడానికి నీరు, తినడానికి ఆహారం కావాలి. వీటన్నింటినీ ప్రకృతి ద్వారా మనకు అందిస్తున్న మహామాంత్రికుడు దేవుడు. మనిషి నేర్చిన మంత్రాల మహిమ వల్ల సుఖ సంతోషాల కంటే బాధ, అసంతృప్తులే ఎక్కువ ఉంటాయి. అందుకని నీవు నా మాట విని బ్రతుకు తెరువు గురించి ఆలోచించుకో అని హితవు చెప్పాడు. మంత్రశక్తుల వల్ల నీకు కలిగిన బాధ, అసంతృప్తి ఏంటో నాకు చెప్పగలవా అని మళ్ళీ ఆసక్తిగా అడిగాడు మల్లన్న. అందుకు చిరాకు పడుతూ ఆ మాటలను నందుడు ప్రశాంతంగా, నా బాధలు ఎవరికీ చెప్పకూడదని గురువుగారి ఆజ్ఞ. నేనిక్కడి నుంచి వెళ్లేలోగా బ్రతుకు తెరువుకు కొత్త మార్గాలు తెలుసుకుని నాకు చెప్పు. నేను నీకు మంత్రశక్తులు వచ్చేలా చేస్తాను అని అన్నాడు. ఆ మాటలకు మల్లన్న సంతోషించాడు. కానీ మంత్రశక్తులు నేర్చుకోవడం అంత సులువు కాదన్న అనుమానం కలిగింది. మల్లన్న ఇంట్లో అందరూ మంత్రవిద్య నేర్చుకుంటే బాగుంటుందని ఉంది. కానీ తమలో ఒక్కరికైనా మంత్రవిద్య అబ్బుతుందన్న నమ్మకం వాళ్లకు కలగలేదు. అందుకని ప్రతిరోజు తెల్లవారగానే మల్లన్న, సోమమ్మ ఊరంతా తిరిగి ఎవరి అవసరాలు ఏమిటో తెలుసుకోవాలనుకున్నారు.
రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మల్లన్న నందుడితో, మీ గురువు బ్రహ్మానంద యోగి పొట్టకూటి కోసం యోగినయ్యాను అని నాకు చెప్పారు. మహామంత్రవేత్త అయిన నీవు ఆయనకు శిష్యుడివి ఎలా అయ్యావు అని ఆసక్తిగా అడిగాడు. అందుకు బ్రహ్మానంద యోగి మహాజ్ఞాని. నీ బుద్ధి వికసించాలని ఆయన నీకు అలా చెప్పారే కానీ ఆయన పొట్టకూటి కోసం యోగి అవటం అనేది నిజం కాదు. మాంత్రికులకు స్వేచ్ఛార్హత ఉండదు అని చెప్పాడు. అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఆవహించిన భూతం, పాతాళ భైరవి కథలు వినే ఉంటావు కదా. బ్రహ్మానంద యోగి జ్ఞాని కాబట్టి నన్ను బానిస అనకుండా శిష్యుడు అంటున్నారు. ఇది మంత్రగాడి జీవితం అన్నాడు నందుడు. మల్లన్న ఈ విషయమంతా భార్య సోమమ్మకు చెప్పి, నందుడు మనను భయపెట్టాలని చూస్తున్నాడని నాకు అనుమానంగా ఉంది అంటూ శంక వెళ్ళబుచ్చాడు. ఒకవేళ అతడు చెప్పేది నిజమైనా నేను మంత్రవిద్య నేర్చుకుని మిమ్మల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతానన్న నమ్మకం నాకు లేదు. నేనొక్కడనే కష్టపడితే మాత్రం ఏముంది అనంటూ నిరాసక్తిని వెళ్ళబుచ్చాడు. సోమమ్మ వెంటనే, మంత్రవిద్యకు కఠోర సాధన అవసరం అని తెలుస్తూనే ఉంది. అది మధ్యలో ఆపేస్తే ప్రాణ ప్రమాదం కూడా ఉంటుందో ఏమో. అందుకని మనకి ఆ మంత్రాలు వద్దు, ఏమీ వద్దు, ఆ ఆలోచన మానుకో అంటూ బుద్ధి చెప్పింది. నందుడు వెళ్ళే రోజు రానే వచ్చింది. అప్పుడు మల్లన్నతో, నేను వెళ్ళిపోయాక మీరెలా బ్రతుకుతారా అని దిగులు పడుతున్నాను అన్నాడు నందుడు. అందుకు మల్లన్న, అతడి భార్య సోమమ్మ, మేము ఈ మధ్య ఊళ్ళో వాళ్లకు అవసరమైన వస్తువులేమిటో తెలుసుకున్నాము. వాటిని పట్నం నుండి తెచ్చి ఇక్కడ వాళ్లకు అమ్మి, అలాగే ఇక్కడ తయారైన వస్తువులు పట్నంలో అమ్మి సుఖంగా బ్రతకగలం. ఆ మాయదారి మంత్రవిద్యల పట్ల మాకు ఆసక్తి లేదు అన్నారు ఇద్దరూ ఏకముక్తంగా. ఆ మాటలు విని నందుడు చాలా ఆనందపడ్డాడు. వారిలో ఆత్మవిశ్వాసం కలిగి సుఖంగా జీవించాలంటే శ్రమించడానికి మించిన మంచి మార్గం లేదనే విషయాన్ని తెలుసుకున్నందుకు వాళ్ళని మెచ్చుకుని గురువుగారు బ్రహ్మానంద యోగిని కలుసుకునేందుకు బయలుదేరి వెళ్ళాడు. చూశారుగా, ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. ఊరికే వస్తోంది కదా అని తింటూ కూర్చోకూడదు.